Hi friends, welcome to my YouTube channel. Friends, మనం ప్రజెంట్ ఎక్కడ ఉన్నామంటే బండాత్మకూరు మండలం పడమటూరు విలేజ్ వెళ్ళే దారిలో ఒక కుందు నది ఉంది ఫ్రెండ్స్. మీరు చూడొచ్చు, చాలా పెద్దగా ఉంది కుందు నది. చాలా బ్యూటిఫుల్ వ్యూ ఫ్రెండ్స్. మనం నంద్యాల నుంచి ఆత్మకూరు వెళ్ళే రూటులో velugodu Dam, వైఎస్ఆర్ స్మృతివనం ఆ రెండే చూస్తాం విజిటింగ్ ప్లేసెస్కి. కానీ మనకు తెలియని ఈ నది చాలా అందమైన ప్రదేశం ఫ్రెండ్స్. సూపర్గా ఉంటుంది వ్యూ, చూడొచ్చు మీరు. ఇప్పుడు ప్రజెంట్ వాటర్ తక్కువ ఉన్నాయి, కానీ ఇది వింటర్ సీజన్ కాబట్టి వాటర్ తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. మనం రైనింగ్ సీజన్లో వస్తే కనుక వర్షాకాలంలో ఈ నది నిండిపోతుంది ఫ్రెండ్స్. చూడొచ్చు, చాలా పెద్దగా ఉంది నది, కుందు నది. మనం నంద్యాలలో చూసిన నది కంటే ఇది సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. చాలామందికి తెలియదు ఇక్కడ ఒక బ్యూటిఫుల్ వ్యూ ఉంది, ఒక బ్యూటిఫుల్ ప్రదేశం, స్పాట్ వ్యూ ఉంది అని తెలియదు ఫ్రెండ్స్. అందరూ వెలుగో డ్యామ్ని చూడడానికే ఎక్కువ మంది పోతారు, కానీ ఇక్కడున్న ఈ పెద్ద నదిని మీరు చూడొచ్చు. చాలా బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉంది ఈ ప్లేస్ ఫ్రెండ్స్. నేను నది మధ్యలో నిలబడ్డాను, వాటర్ తక్కువ ఉన్నాయి కాబట్టి మీరు చూడొచ్చు. ఈవినింగ్ టైం వచ్చా, సో సన్సెట్ వ్యూ సూపర్గా అనిపిస్తుంది. నది చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్, ఈ కుందు నది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచే కేసీ కెనాల్కి కూడా వాటర్ వెళ్తాయి. అది ఎటు సైడ్ నుంచి వెళ్తాయి అనేది చూపిస్తాను మీకు నేను ఫ్రెండ్స్. మనం ఫ్యామిలీతో వస్తే కూడా ఇక్కడ టైం స్పెండ్ చేయొచ్చు. పచ్చని చెట్లు ఉన్నాయి, కూర్చొని ఒకవేళ లంచ్ చేయడానికి అయినా కానీ ఏమైనా స్నాక్స్ తెచ్చుకుంటే తిని ఫ్యామిలీతో బాగా ఎంజాయ్ చేయొచ్చు. చూడొచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ నుంచి కేసీ కెనాల్ ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతుంది. మన నంద్యాల జిల్లా బండాత్మకూరు మండలంలో కేసీ కెనాల్ అనేది ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. చూడొచ్చు మీరు, ఇది K C canal water view flow. ఆడ కట్ చేసి నది వాళ్ళు నదికి వాళ్ళు కేసీ కెనాల్కి నీళ్ళు ఇస్తున్నారు, చూడొచ్చు మీరు. ఇది కూడా కుంది నది ఫ్రెండ్స్, చాలా పెద్దగా ఉంది.
చూపిస్తాం మీకు ఫ్రెండ్స్. మనం ఆనకొండ సినిమా చూసాము, ఎంతమంది చూసారో తెలియదు, కానీ ఈ నదిలో కూడా ఒక ఆనకొండ ఫోర్ ఫైవ్ తీయవచ్చు ఫ్రెండ్స్. సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ వ్యూ. ఆ తర్వాత కేసీ కెనాల్కి ప్లస్ పక్కన ఇంకో చిన్న కాలువ కూడా నీళ్ళు విడుదల చేస్తున్నారు ఫ్రెండ్స్. చాలామంది ఫిషింగ్ కూడా వచ్చారు, చేపలు బాగా పడుతున్నారు ఇక్కడ. ఫిషింగ్ బాగానే ఉంది. వ్యూ చూడొచ్చు ఫ్రెండ్స్, కుందు నది సూపర్ వ్యూ ఇక్కడ. మనకు చాలామంది తెలి ఫ్రెండ్స్. మనం అట్నే ఈ కుందు నది చూసాం కదా, ఇప్పుడు నెక్స్ట్ వెలుగో డ్యామ్ కూడా చూద్దాం రండి, వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎంట్రన్స్లోనే ఒక హెచ్చరిక రాసి పెట్టారు వీళ్ళు, ఒంటరి మహిళలు, ప్రేమ జంటలు ఈ డ్యామ్ వద్దకు రావకూడదు అని. ఎందుకంటే గతంలో అక్కడ చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయంట వాళ్ళకు, వాళ్ళ మీద దాడి చేయడం జరిగింది. సో ఒంటరి మహిళలు కానీ లవర్స్ కానీ ఇక్కడికి రావద్దని క్లియర్గా వాళ్ళు హెచ్చరిక పెట్టారు. సో సింగిల్స్ ఎవరు రాకండి, వస్తే ఫ్యామిలీతో రండి ఫ్రెండ్స్. చూడొచ్చు Velugodu Dam సూపర్ వ్యూ ఉంది ఫ్రెండ్స్.
चाय कितने पड़े मारे?
ప్రజెంట్ వాటర్ తక్కువ ఉన్నాయి, వర్షాలు లేవు కాబట్టి వాటర్ చాలా తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడొచ్చు, మనం బైక్ మీద ఉన్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు డైరెక్ట్ వెలుగో డ్యామ్ బ్యారేజ్ దగ్గరికి వెళ్దాం ఫ్రెండ్స్. అదే నీళ్లు విడుదల చేస్తారు కదా, గేట్లు ఎత్తి అక్కడికి వెళ్దాం. మీరు చూడొచ్చు, ఇది ఆసియాఖండంలోనే అతిపెద్ద మట్టి ఆనకట్ట ఫ్రెండ్స్. మట్టితో కట్టిన డ్యామ్ ఇది. ఇది ఫేమస్ మన ఆసియాలోనే అతిపెద్ద ఫ్రెండ్స్. వెలుగో డ్యాంలో కూడా బోటింగ్ పెట్టారు. ఇప్పుడు ప్రజెంట్ నీళ్లు లేవు కాబట్టి బోటింగ్ ఆపేసినట్టున్నారు వీళ్ళు మనం వచ్చే టయానికి. మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, బండి మీద వెళ్తున్నాం కట్ట మీద. ఇది మట్టి రోడ్డు కాబట్టి మీరు వెళ్ళేటప్పుడు ఒకవేళ బైక్ మీద వెళ్తే కనుక స్పీడ్ వెళ్ళొద్దు, స్కిడ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. నేను ఈ వీడియోని ఫార్వర్డ్ ఫాస్ట్ మూవ్ ఫార్వర్డ్లో పెట్టాను కాబట్టి స్పీడ్ కనిపిస్తుంది మీకు. మేమైతే స్లోగానే వెళ్ళాం. మళ్ళీ మీరు స్పీడ్ వెళ్తున్నారు కదన్నా, మాకేమో స్లోగా వెళ్ళామని చెప్తున్నారు అనుకుంటున్నారేమో. ఫైనల్లీ మనం బ్యారేజ్ కాడికి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడి నుంచి వ్యూ చూడొచ్చు, సూపర్గా ఉంది వ్యూ డ్యామ్ అసలు.
చాలా పెద్ద డ్యామ్, మన కర్నూలు డిస్టిక్లోనే అతి పెద్ద డ్యామ్ ఇది. ఆసియా ఖండంలోనే పెద్ద డ్యామ్ అనుకుంటే ఇక అర్థం చేసుకోండి మీరే ఫ్రెండ్స్. మ్యాక్సిమం వీడికి రావద్దు మీరు, ఇది చాలా డేంజర్ ప్లేస్. ఇది గేట్ విడుదల చేసేది. ఇది ఇక్కడ నుంచే డ్యామ్ నుంచి నీళ్లు విడుదల చేస్తారు ఫ్రెండ్స్. చూడొచ్చు మీరు, చాలా లోతుగా ఉంది, చాలా డేంజర్ ప్లేస్ ఫ్రెండ్స్ ఇది. Friends, thanks for watching. Please like, subscribe friends my YouTube channel. I hope you enjoy lot. Thank you.